మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్లో సానుభూతి కథ ముగిసినట్టేనా? సాయన్న మరణం అనంతరం కనిపించిన సానుభూతి లాస్య మరణం తర్వాత తగ్గిపోయిందా? 5 పర్యాయాల ఎమ్మెల్యే కోసం కనిపించిన సెంటిమెంట్ 82 రోజుల ఎమ్మెల్యే అస్తమయం అనంతరం ఎందుకు కనిపించలేదు? ఆయన సంపాదించిన ప్రేమ, అభిమానం వారు సంపాదించలేకపోయారా? ఆయన వారసురాలుగా మొదటిసారి దక్కిన అవకాశం మరోసారి దక్కడం కష్టంగా ఎందుకు మారింది? సాయన్న మరణంతో ఆయన జ్ఞాపకాలతో కార్యక్రమాలు నిర్వహించి ఆయన ఖ్యాతిని పెంచిన ఆయన అభిమానులు ఈనాడు ఎందుకు సైలెంట్ అయ్యారు? అప్పుడు అన్నింటా కనిపించిన హడావిడి ఇప్పుడెందుకు మాయమైంది? లాస్య పాలన నచ్చకనా? సాయన్నపై ప్రేమ తగ్గిపోయిందా? వారు చేసిన తప్పేంటి? పరుగులోకి దిగాలనుకుంటున్న నివేదితకు ఈసారి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా? మొత్తానికి ఎసరు పెడుతుందా? Watch focus. Cantonment Sayanna వారసత్వాన్ని అక్కున చేర్చుకొని అందలం ఎక్కించిన నేతలు ఇప్పుడు సానుభూతి అనగానే ఆమడ దూరం పరిగెడుతున్నారు. గతంలో దివంగత ఎమ్మెల్యే సాయన్న మరణాన్ని తట్టుకోలేక కంట తడిపెట్టిన నేతలు ఆయనపై ఉన్న అభిమానంతో ప్రతి నెల కార్యక్రమాలతో పాటు ఆయన జ్ఞాపకాలతో ఆయన మాదేవుడు అన్నట్టుగా స్టేటస్లు పెట్టేశారు. ఆయన మరణించినా ఆయన జ్ఞాపకాలతో నిత్యం గుర్తు చేసుకున్న వారు చాలా మందే ఉండగా, ఆయన చేతి వెంట పథకాలు అందుకున్న వారితో పాటు ఆయన చేత సహాయం పొందిన వారు ఆయనను ఏనాడు మరవకుండా ఆయనపై అభిమానాన్ని చాటుకునేవారు. అంతలా ఆయనపై ప్రేమాభిమానాలను ఆయన శిష్యులు పెంచుకోగా ఆయన మాట వస్తే చాలు ఆయనను ఓ మారు తలుచుకునేవారు. ఆయన మరణ వార్త తెలిసిన అనంతరం కంటతడి పెట్టని నేతలు లేకపోవడం ఆయనతో వారికున్న ఆప్యాయతకు ఒక నిదర్శనం. సాయన్న పరలోకాలకు చేరిన నాటి నుంచి ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమంతో ఆయన తమను విడిచి వెళ్లి ఇన్ని నెలలు అవుతుందని గుర్తు చేసుకునేంతగా వారితో అనుబంధం పెనవేసుకోగా, ఇక ఆయన వర్ధంతి వచ్చేసరికి వరుస పరిణామాలు ఆయనపై ఉన్న ప్రేమ అభిమానం తగ్గిపోయేలా మార్చేసింది. దివంగత ఎమ్మెల్యే సాయన్న మరణం అనంతరం ఆయన వారసురాలుగా లాస్య నందిత ఎంట్రీని అంతా స్వాగతించారు. నివేదిత అంతగా ఇంట్రెస్ట్ చూపకపోవడంతో కలుపుగోలుగా ఉండే లాస్య నందితకు సాధ్యమైనంతగా సాయన్న అభిమానులు పూర్తి సహకారాన్ని అందించారు. అయితే లాస్యను గెలిపించడంతో వారిదే కీలక పాత్ర కాగా, ఇక గెలిచిన అనంతరం వారి నడవడికలో వచ్చిన మార్పు కాస్త సాయన్న శిష్యుల్లో నిరుత్సాహానికి కారణమైంది. పోటీలో ఉన్నప్పుడు చూపినంత ఉత్సాహం గెలిచిన తర్వాత లేదన్న విమర్శలు వినిపించగా, 82 రోజుల పాలనలో ప్రజలకు దగ్గరవడం మాట ఎలా ఉన్నా నమ్ముకున్న నేతలకు దూరం పెట్టారన్న అపవాదునే అందుకున్నారు. ఈ తరుణంలో లాస్య మరణం కాస్త ఇప్పుడు నివేదిత ఎంట్రీకి కారణం కాగా, నివేదిత ఎంట్రీతో సానుభూతి ఈసారి కూడా వర్కౌట్ అవుతుందనుకున్న నేతలు ఈసారి కష్టమే అన్నట్లుగా పరిస్థితి మారింది. లాస్య గెలిచిన అనంతరం బాధ్యతగా వ్యవహరిస్తే ఈ పరిస్థితి వచ్చేది ఉండేది కాదన్నది కొందరి వాదన కాగా, లాస్య మరణం అనంతరం ఆమె జ్ఞాపకార్థం ఏ కార్యక్రమాలు కూడా అంతగా పెద్ద ఎత్తున నిర్వహించకపోవడం, దానికి తోడు నేతలు కూడా సొంతంగా కార్యక్రమాల నిర్వహణకు అంతగా ఆసక్తి చూపకపోవడంతో లాస్యపై సానుభూతి అన్న ఊసే లేకుండా పోయింది. దీంతో ఇప్పుడు కొత్తగా సానుభూతి వస్తుంది కాబోలు అంటే అది కష్టమే అన్నట్టుగా మారగా, చేతులారా వారు చేసుకున్న తప్పిదాలు ఇప్పుడు అంతటి గుర్తింపు తగ్గిపోవడానికి కారణం అన్నట్టుగా మారింది. నాడిచ్చిన హామీలు ఓవైపు, డబుల్ బెడ్రూమ్ వ్యవహారాలు మరోవైపు నివేదితను ప్రస్తుతం ఇబ్బందుల్లో నెడుతుండగా ఒకరిద్దరు నేతలతో కలిసి సాగిస్తున్న ప్రయాణం కాస్త మిగతా వారిలో కడుపు మంటకు కారణమవుతుంది. సాయనపై ఉన్న అభిమానంతో కొందరు నివేదితతో ఉన్న కలుపుగోలుగా ఉంటున్నా లాస్యానందిత గెలిచిన తర్వాత చేసిన తప్పిదాలు కాస్త ఇప్పుడు నివేదిత గుర్తింపుకు ఆటంకంగా మారాయి. మరి ఇద్దరి మరణంతో డబుల్ సానుభూతితో గెలిచిపోతారు అనుకుంటే అదే కలే అన్నట్లుగా మారగా, సానుభూతికి కన్నా సొంత బలాన్ని తయారు చేసుకుని సాయన్న పేరుతో ముందుకు సాగడం మిన్నా అన్న సమాధానమే వస్తుండగా, మరి ఈసారి సానుభూతి ఎలా వర్కౌట్ అవుతుందో వేచి చూడాలి. స్వాతంత్ర సమరయోధుడు, ఓటమెరుగని నాయకుడతను. 40 ఏళ్ల పాటు పలు మంత్రి పదవిలో కొనసాగి దేశ అభివృద్ధికి పాటుపడిన మహనీయుడు అతను. ఉప ప్రధానిగా కొనసాగి తనకంటూ దేశ చరిత్రలో ప్రత్యేకను చాటుకున్న బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, దళిత సంఘాల నేతలు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు ఘన నివాళులర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా జరిగిన విశేషాలను ఓసారి చూద్దాం.
ఇస్తాం మహనీయుని ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుని ఆశయాలను కొనసాగి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. జగ్జీవన్ రామ్ చిత్రపటాలకు కాంస్య విగ్రహాల వద్ద జయంతి వేడుకలు కంటోన్మెంట్ ప్రజలు పెద్ద ఎత్తున జరుపుకున్నారు. అన్నానగర్ చౌరస్తాలో ఉన్న బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద జయంతి వేడుకలు సందడిగా జరిగాయి. పార్టీలకు అతీతంగా నాయకులంతా తరలివచ్చి బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. 2010లో అన్నానగర్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం ఏర్పాటు కొరకు కాంగ్రెస్ పార్టీ నాయకుడు డిబి దేవేందర్ కృషి ఎంతగానో ఉంది. నాటి నుంచి నేటి వరకు బాబు జగ్జీవన్ రామ్ జయంతి వర్ధంతి కార్యక్రమాలను డిబి దేవేందర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు.
పార్టీలకు అతీతంగా ఇంతమంది వచ్చినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ, బాబు జగ్జీవన్ గారి జయంతి జయప్రదం చేసినందుకు పేరు పేరున ఆల్ పార్టీస్ వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ.
అన్నానగర్ చౌరస్తాలో నిర్వహించిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను కంటోన్మెంట్ నేతలంతా క్యూ కట్టారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించినారు. మహిళా నాయకులు సైతం పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు. బాబు జగ్జీవన్ రామ్ అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆయన సేవలను స్మరించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ గణేష్, వెన్నెల, బొల్లు కిషన్, నరసింహన్ కన్నన్, సంజీవ్ రెడ్డి, బలవంత్ రెడ్డి, ఆర్డి నగేష్ యాదవ్, అమరేందర్ రెడ్డి, జమీల్, వినోద్, సదానంద్, దర్గా రవిలతో పాటు దళిత సంఘాల నాయకులు శ్రీకిషన్ మాదిగ, ఇటుక గోపి మాదిగ, అజిత్ కళ్యాణ్తో పాటు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ముప్పిడి మధికర్ భారీ కేక్ తీసుకొచ్చి నేతలచే కేక్ కట్ చేయించారు. Social worker Telukunta Satish Kumar Gupta, BJP ఆశావాహ నేత టిఎన్ వంశతిలక్ పాల్గొని బాబు జగ్జీవన్ రామ్తో తమ కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
అమ్మగారు ఆయన కారులో బయలుదేరుతున్న క్రమంలో అంబేద్కర్ గారి స్టాచ్యూ లిబర్టీ దగ్గర ఉంది. అక్కడ నుంచి పోతున్నటువంటి క్రమంలో మరి ఎక్కడ పెడదామంటే కరెక్ట్ గా ఎల్బీ స్టేడియం పక్కన ఖాళీ ఉంటే ఇక్కడ పెడితే బాగుంటుంది సార్, ఇద్దరు కూడా దగ్గర ఉంటారు బాబు జగ్జీవన్ రామ్ గారు.
కార్యక్రమానికి హాజరైన నేతలను సన్మానాలతో డిబి దేవేందర్ ముంచెత్తారు. ప్రతి నాయకుడిని శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జకుల మహేష్ రెడ్డి, మాజీ సభ్యులు పాండు యాదవ్, అనితా ప్రభాకర్, నల్ని కిరణ్తో పాటు సీనియర్ నాయకులు టిఎన్ శ్రీనివాస్, పెద్దల నరసింహ, భాస్కర్ ముదిరాజ్, రాజు తదితరులు బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత వెంట బాలంరాయిలో జరిగిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొని ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి నివాళులర్పించారు. ఆయన సేవలను కొనియాడారు.
దగ్గర మేమందరం భారీ ఎత్తున వచ్చేసి ఆయన జయంతిని సెలబ్రేషన్ చేయడం జరుపుకోవడం జరుగుతుంది.
అన్నానగర్ చౌరస్తా నేతల తాకిడితో కిక్కిరిసిపోయింది. పలు పార్టీల నేతలు ఒకే వేదికగా కలుసుకున్నారు. మొన్నటి వరకు కాంగ్రెస్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే వెన్నెల వెంట కనిపించిన సీనియర్ నాయకుడు అమరేందర్ రెడ్డి నేడు మాత్రం శ్రీ గణేష్ వెంట పలు కార్యక్రమాల్లో దర్శనమిచ్చారు. కాంగ్రెస్ పార్టీ సీటుపై ధీమాతో ఉన్న శ్రీ గణేష్ అమరేందర్ రెడ్డితో జత కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
కొనసాగిస్తాం డాక్టర్ బాబు జగజీవన్ రామ్ మహనీయుని ఆశయాలను.
కాంగ్రెస్ నాయకురాలు వెన్నెల మహిళా నాయకుల వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్నానగర్ చౌరస్తాలో కార్యక్రమంలో పాల్గొన్న వెన్నెల కార్పొరేషన్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ నాయకుడు కృషాంక్ తో కలిసి జగ్జీవన్ రావు విగ్రహానికి నివాళులర్పించారు. కొద్దిసేపు ఆసక్తిగా కంటోన్మెంట్ రాజకీయాలపై చర్చించారు.
వాళ్ళకు కూడా విజ్ఞప్తి, నిరంతరం వాళ్ళు కృషి చేసి తీసుకొచ్చినటువంటి
డిబి దేవేందర్ కు వ్యంగ్యంగా కౌంటర్ ఇచ్చే Congress party TPCC general secretary Bollu Kishan ఈసారి డిబి దేవేందర్ వ్యంగ్యాస్త్రాలతో కౌంటర్ ఇచ్చారు. బొల్లు కిషన్ ను తానే కంటోన్మెంట్ కు తీసుకొచ్చానని, తనపై విమర్శలు చేస్తారా అంటూ నవ్వుకుంటూ కౌంటర్ ఇచ్చారు.
ఈయన చాలా మంచోడు, నా మిత్రుడు, కంటోన్మెంట్ లో తీసుకొచ్చిన నేనే ఈయనను. ఈయనను కంటోన్మెంట్ లో ఎవరు గుర్తుపట్టకపోవు, తీసుకొచ్చింది నేను. కాబట్టి ఇప్పుడు ఆయననే నా మీద కత్తులు నూరుతుంటాడు.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో కంటోన్మెంట్ మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రాజకీయాల్లో మహిళలు కీలక భూమిక పోషిస్తున్నారు. డీసీసీ సికింద్రాబాద్ మహిళా కాంగ్రెస్ కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొని మహిళా నాయకుల బలాన్ని చాటి చెప్పారు. మహిళా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కవిత, కంటోన్మెంట్ మహిళా అధ్యక్షురాలు శాంతి, వార్డు అధ్యక్షురాలు నిమ్మ వందన, భాను, రూపా గజ్వేల్, అపూర్వ భరత్, స్వరూప భవానీ, జ్యోతి ధనలక్ష్మి, సీనియర్ నాయకులు వరదరాణులతో పాటు మహిళలు పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని డిబి దేవేందర్ ఘనంగా సత్కరించారు.
జోహార్ జోహార్.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో పార్టీ శ్రేణుల్లో సందడి నెలకొంది. కంటోన్మెంట్ కు ఉప ఎన్నిక రావడంతో నేతలు సైతం కార్యక్రమంలో పాల్గొనేందుకు పోటీ పడ్డారు. పార్టీలకు అతీతంగా నాయకులు కలిసి కార్యక్రమంలో పాలు పంచుకోవడంతో పాటు ఆసక్తికరమైన సంభాషణల మధ్య అన్నానగర్లో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు కోలాహలంగా జరిగాయి. కళాకారులు డప్పు చప్పుల మధ్య జగ్జీవన్ రావుపై పాటలు పాడుతూ ఆకట్టుకున్నారు.
కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగుల ఆధ్వర్యంలో కంటోన్మెంట్ బోర్డు వర్క్షాప్ వద్ద బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగ్జీవన్ రావు విగ్రహాలకు ఘన నివాళులర్పించారు. కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని బాబు జగ్జీవన్ రావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు ఘనంగా నివాళులర్పించారు. రాజకీయవేత్తగా అనేక మార్పులు తీసుకొచ్చిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని సీఓ మధుకర్ నాయక్ కొనియాడారు. Health superintendent Devender, inspector Mahender, SC ST welfare Parishad vice president Rajeshwar, ఎస్ఓలు MR Raju, Ramakrishna, Siddhi Narasimha, Ganesh, Chandrasekhar, Nandagopal, Chennaiah, Praveen, Naresh, Balanarasimha, Suri తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు సంజీవయ్య నగర్ చిన్నతోకట్ట శ్రీదేవి పోచమ్మ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం 26వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. భక్తి శ్రద్ధల మధ్య ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శుక్రవారం నుంచి ఆదివారం వరకు వార్షికోత్సవ పూజా కార్యక్రమాలు కొనసాగిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. మహాగణపతి సహిత నవగ్రహ హోమ పూజలు శుక్రవారం నిర్వహించారు. శనివారం లక్ష్మీ నరసింహ సహిత మృత్యుంజయ హోమం, లక్ష పుష్పార్చన, ఆదివారం మహాచండీ హోమం జరగనున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో సిద్ధార్థ్, నగేష్, హరికృష్ణ, జిఎస్ యాదవ్, ప్రభాకర్, గౌరీశంకర్ తదితరులు పాల్గొన్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో లలితా సహస్రనామ పారాయణలో పాల్గొన్నారు. దేశం కోసం మోదీ, మోదీ కోసం మున్నూరు కాపు అనే నినాదంతో మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనాన్ని ఆదివారం తూముకుంట మొగుళ్ల రామకృష్ణారెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నారు. parlament ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనానికి పెద్ద ఎత్తున మున్నూరు కాపులు తరలిరావాలని మున్నూరు కాపు సంఘం సభ్యులు కోరారు. శుక్రవారం మొగుళ్ల రామకృష్ణారెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాట్లను మున్నూరు కాపు సంఘ నాయకులు పరిశీలించారు. కాపు ఆత్మీయ సమ్మేళనానికి పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, ఆకుల నగేష్ తో పాటు కాపు సంఘం నేతలు పిలుపునిచ్చారు. 24 సంవత్సరాల క్రితం ఆయన ఓ సాధారణమైన డెలివరీ బాయ్. నేడు తాను డెలివరీ బాయ్గా పనిచేసిన రీజనల్ ఫ్రాన్సైజీ బోర్డు అడ్వైజర్కు అంత పెద్ద స్థాయికి ఎలా చేరుకున్నాడు అనుకుంటున్నారా? ఆయన మాటలోనే వినండి.
సార్.
मैं इसमें डिलीवरी बॉय मेरे को 1100 रुपीज।
कितना सैलरी? वाह।
इसका पहले 100 रुपीज गांव में सर, इसका आने के बाद 1100 रुपीज है सर। 2000 से 2005 तक मैं dedicated and I mean delivery boy था सर। मेरे सैलरी मिला है नहीं, मैं खुद का डिलीवरी करके I mean sales करके वो लेके आके फिर इनको फायदा।
ఇతని పేరు విష్ణు. వెస్ట్ గోదావరికి చెందిన ఇతను 2000 సంవత్సరంలో హైదరాబాద్కు వచ్చారు. ఓ స్నేహితుడి ద్వారా డిటిటిసి కొరియర్ సర్వీస్లో డెలివరీ బాయ్గా చేరారు. ఎన్నో కష్టాలను ఒడిదుడుకులను అధిగమిస్తూ జీవనాన్ని కొనసాగించారు. 2005లో ఓ బ్రాంచ్కు ప్రొపరేటర్గా మారారు. ఎంత కష్టపడితే అంత ఎదుగుదామన్న సిద్ధాంతాన్ని నమ్ముకున్న విష్ణు ఎక్కడా వెనుదిరగలేదు. 2013లో కొన్ని బ్రాంచ్లకు ఎంఎస్ హెడ్గా, 2017లో మేడ్చల్ హెడ్గా ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. 2019-20లో కరోనా లాంటి కష్టకాలంలో సైతం కస్టమర్లకు చేరువై ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలిగారు. ఆయన కష్టాన్ని గుర్తించిన చైర్మన్ సుభాష్ చక్రవర్తి బ్రాండ్ మహోత్సవ వేడుకలను బోయిన్పల్లి బ్రాంచ్లో నిర్వహించారు. తన బ్రాంచ్కు వచ్చిన చైర్మన్ సుభాష్ చక్రవర్తిని సైతం విష్ణు ఫిదా చేశారు. 2005 బ్రాంచ్ ప్రారంభోత్సవం నాటి ఫోటోలను చూపిస్తూ నాటి జ్ఞాపకాలను చైర్మన్ సుభాష్ చక్రవర్తితో విష్ణు పంచుకున్నారు. యంగుగా ఉన్న రోజుల్లో తన ఫోటోలను చూసుకుంటూ చైర్మన్ సుభాష్ చక్రవర్తి ఫిదా అయ్యారు.
सैलरी में क्या डिफरेंस?
Okay okay sir sir.
కష్టపడి పనిచేస్తే ఎదగగలమనే దానికి విష్ణు నిదర్శనమంటూ సుభాష్ చక్రవర్తి ఆయనను అభినందించారు. తన ఎదుగుదలకు సంస్థ ప్రతినిధుల ప్రోత్సాహం ఎంతో ఉందని విష్ణు ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ చౌరస్తాలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. పలు రకాల పువ్వులతో స్టాచ్యూలను ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని బాబు జగ్జీవన్ రామ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేడుకలు జరిపారు. పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు, కంటోన్మెంట్ ప్రజలు తరలివచ్చి మహనీయుల విగ్రహాలకు పూలమాలలతో ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను బీజేఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు రాజు మల్లేష్, సభ్యులు భాస్కర్, రాంబాబు, సతీష్ కుమార్, సునీల్, గంగారాం, సాయి కుమార్, ఏఐ ఆనంద్ కుమార్, వినోద్ కామర్లు ఘనంగా సన్మానించారు. అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. అన్నదాన కార్యక్రమానికి దాతలుగా నిలిచిన ముప్పిడి మధుకర్, భాస్కర్ శేఖర్లు అసోసియేషన్ సభ్యులు అభినందించారు. స్వాతంత్ర సమరయోధుడిగా, సంఘ సంస్కర్తగా తన పరిపాలనా దక్షతతో అఖండ భారతావనికి విశేష సేవలందించిన మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో వివిధ వార్డులో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి టీఎస్బీసీఎల్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు జంగిల్ రాజు, రావుల సతీష్, అఖిల్, నరసింహ, యాదగిరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ కంటోన్మెంట్ లో సుడిగాలి పర్యటన చేస్తూ పలు చోట్ల నిర్వహించిన జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. నిర్వాహకుల ఆహ్వానంతో కార్యక్రమంలో పాల్గొన్న మన్నె క్రిషాంక్ ను ఘనంగా సత్కరించారు. పికెట్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు ఘనంగా నివాళులర్పించారు. అన్నానగర్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలతో ఘన నివాళులర్పించారు. బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను నెరవేర్చేలా యువత ముందుకు సాగాలని సూచించారు. ఓటమి ఎరగని నాయకుడు జగ్జీవన్ రామ్ అని ఆయన స్ఫూర్తితో తామంతా ముందుకెళ్లడం జరుగుతుందన్నారు.
ఈ ఆశయాల సాధన కోసం పోరాడడం ఒక స్ఫూర్తి. తరతరాలు నెక్స్ట్ జనరేషన్స్ కూడా అందరూ వారు చెప్పిన సిద్ధాంతం.
బీజేపీ ఆశావాహ నేత విజయరామరాజు నగరంలో పలు చోట్ల జరిగిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ట్యాంకు బండ వద్ద నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. అనంతరం కంటోన్మెంట్ నియోజకవర్గంలో పికెట్లో నిర్వహించిన కార్యక్రమంలో విజయరామరాజు తన అనుచర వర్గంతో కలిసి పాల్గొన్నారు. డాక్టర్ జగ్జీవన్ రామ్ స్వాతంత్ర్యం కోసం ఆయన చేసిన పోరాటం మరవలేనిదని, దేశ అభివృద్ధి కోసం జగ్జీవన్ రామ్ చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచాయన్నారు. విజయరామరాజు వెంట ప్రవీణ్ కుమార్, శేఖర్, మహేష్ గౌడ్, శంకర్, ఉమేష్, రాజేందర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. వెళ్లిన ప్రతి చోట అక్కడి నాయకులను పలకరిస్తూ వారితో ముచ్చటిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకుడు శ్రీ గణేష్ పలు కార్యక్రమాల్లో సందడిగా కనిపించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సీటు ఆశిస్తున్న శ్రీ గణేష్ కు ఖచ్చితమైన హామీ వచ్చిందో లేదో తెలియదు, కానీ ప్రతి నాయకుడిని నవ్వుతూ పలకరిస్తూ ఎన్నికల్లో తనకు సహకరించాలంటూ కోరుతూ కనిపించారు. కంటోన్మెంట్ మహిళా నాయకురాలతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో మహిళా నేతలు కలిసికట్టుగా పాల్గొన్నారు. మహిళా నాయకులు శ్రీ గణేష్ ను పికెట్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా అందరూ పనిచేయాలని శ్రీ గణేష్ కోరారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ పలు చోట్ల జరిగిన బాబు జగ్జీవన్ రాం జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. పికెట్ చౌరస్తా, అన్నానగర్ చౌరస్తా తదితర ప్రాంతాల్లో బాబు జగ్జీవన్ రాం విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. మహిళా నాయకులతో సమావేశాలు, నియోజకవర్గాల్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తూనే మైనార్టీ నాయకుల మద్దతును కూడగట్టుకునేలా కంటోన్మెంట్ నియోజకవర్గంలో రంజాన్ మాస ఇఫ్తార్ విందులను అందిస్తూ తన ప్రత్యేకతను శ్రీ గణేష్ చాటుకున్నారు. ప్రతిరోజు సాయంత్రం ఏదో ఒక ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి కార్యక్రమంలో పాల్గొంటూ శ్రీ గణేష్ మరింతగా ప్రజలకు చేరువవుతున్నారు. కాంగ్రెస్ సీటును ఎంతో మంది నాయకులు ఆశిస్తున్నప్పటికీ పైరవీలు మినహా కార్యక్రమాల్లో నాయకులు కనిపించడం లేదు. శ్రీ గణేష్ మాత్రం అందరికీ భిన్నంగా లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తూ కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి దివంగత ఎమ్మెల్యే సాయన్న కుమార్తె నివేదిత కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలుచోట్ల జరిగిన బాబు జగ్జీవన్ రాం జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. బోర్డు మాజీ సభ్యులతో పాటు వార్ల వారీగా అధ్యక్షులు, సీనియర్ నాయకులు నివేదిత వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. పికెట్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అన్నానగర్ చౌరస్తాలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద జరిగిన వేడుకల్లో నివేదిత పాల్గొన్నారు. కొనసాగిస్తా కొనసాగిస్తా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగ్జీవన్ రావుల ఆశయాలను కొనసాగిస్తామంటూ నినాదాలు చేశారు. వినోద్, సంతోష్, రామ్మోహన్, గణేష్, ఏఐ ఆనంద్, విజయలక్ష్మి, మనీషా, గజ్జల గోపాల్, భాస్కర్ ముదిరాజ్, మురళీ యాదవ్, వంగల మల్లేష్, చంద్రకాంత్, త్యాగరాజ్, దర్శన్, సంతోష్ గౌడ్తో పాటు పలువురు నివేదిత వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. బీజేపీ నుంచి కంటోన్మెంట్ సీట్ ఆశిస్తున్న టీఎన్ వంశతిలక్ స్పీడ్ పెంచారు. ముఖ్యమైన నాయకులను కలవడమే లక్ష్యంగా పెట్టుకుని వారిని కలుస్తూ వారి మద్దతు కూడగట్టుకున్నారు. ట్యాంక్ బండ్ వద్ద జరిగిన బాబు జగ్జీవన్ రాం జయంతి వేడుకల్లో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని టీఎన్ వంశతిలక్ కలిశారు. ఆయనతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగతో కలిసి ట్యాంక్ బండ్ వద్ద జరిగిన కార్యక్రమంలో వంశతిలక్ పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమానికి ఆ నాయకుడు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. వెల్ఫేర్ అసోసియేషన్ వాసులు సైతం ఆయనను ప్రత్యేక ఆహ్వానితుడిగా ఆహ్వానిస్తుంటారు. జయంతైనా వర్ధంతైనా తన వంతుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడంలో ఆయన ముందు వరుసలో ఉంటారు. అక్కడ ప్రజలు చూపించే ప్రేమానురాగాలను పంచుకుంటూ ప్రతి సంవత్సరం బాబు జగ్జీవన్ రాం జయంతి వర్ధంతి కార్యక్రమంలో సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ ముఖ్య అతిథిగా పాల్గొంటారు. పికెట్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రాం విగ్రహానికి ముప్పిడి మధుకర్ ఏర్పాటు చేయించారు. విగ్రహదాతగా ముప్పిడి మధుకర్ ఉన్నారు. దీంతో పికెట్లో జరిగే కార్యక్రమానికి బాబు జగ్జీవన్ రాం వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ముప్పిడి మధుకర్ను ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తుంటారు. అన్నదాన కార్యక్రమాన్ని సైతం ముప్పిడి మధుకర్తో పాటు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త భాస్కర్ శేఖర్ ముదిరాజును ముప్పిడి మధుకర్తో కలిసి నిర్వహించారు. పికెట్లో బాబు జగ్జీవన్ రాం విగ్రహదాతగా తాను ఉండడంతో తనకెంతో సంతోషంగా ఉందని ముప్పిడి మధుకర్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో ముప్పిడి మధుకర్ పాల్గొన్నారు. అన్నానగర్ చౌరస్తా, బోయినపల్లి, నక్కల బస్తీ తదితర ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమంలో ముప్పిడి మధుకర్ అతిథిగా పాల్గొన్నారు. సీనియర్ నాయకుడు తేజ్పాల్, చొల్లేటి రమేష్, గంగారాం, బిఆర్ శ్రీను, మధుసూదన్, అజయ్, సదానంద్ గౌడ్, రమేష్, జోడి బ్రదర్స్ తో పాటు పలువురు పాల్గొన్నారు. గురువు ఆదేశాలతో ఆయన శిష్యుడు అక్కడ ప్రత్యక్షమయ్యారు. గతంలో టీడీపీలో కొనసాగిన ముప్పిడి మధుకర్కు కంటోన్మెంట్లో శిష్యులు ఉన్నారు. అందులో ఒకరు జనగామ నరసింహరావు. పికెట్లో జరిగిన కార్యక్రమంలో ముప్పిడి మధుకర్ వెంట జనగామ నరసింహరావుతో పాటు పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అందరూ కలిసికట్టుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
భారతదేశ ప్రజలు కులమతాలకు అతీతంగా బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సూచించారు. మోండా డివిజన్లో పలు చోట్ల జరిగిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. జగ్జీవన్ రామ్ చిత్రపటానికి ఘన నివాళులర్పించి ఉప ప్రధానిగా జగ్జీవన్ రావు చేసిన సేవలను ఆమె కొనియాడారు. గాస్మండిలో జరిగిన కార్యక్రమంలో డివిజన్ జనరల్ సెక్రటరీ పరవేష్, జిల్లా ఎస్సీ మోర్చా నాయకులు సత్యనారాయణ, తిలక్ సత్యం, విజయ్ నర్సింగ్, టీడీపీ నాయకులు అనిల్ కుమార్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
పార్టీలకు అతీతంగా అందరం కూడా ఆయన ఒక మంచి నాయకుడు, ఎంతో కష్టపడి మన దేశానికి మంచి చేసిండ్రు. డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ కూడా అయిండ్రు 1970.
టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు పార్టీ కార్యాలయంలో జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు. సీనియర్ నాయకులతో కలిసి బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పార్టీ శ్రేణులు టీడీపీ భవన్ కు తరలి వెళ్లి కార్యక్రమంలో పాల్గొన్నారు. దళితుల అభ్యున్నతికి బాబు జగ్జీవన్ రామ్ ఎంతో కృషి చేశారని, ఆయన సేవలు మరవలేనివని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. చిన్నతోకట్ట నక్కలపల్లి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన జయంతి వేడుకలు ఆయన పాల్గొని జగ్జీవన్ రామ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏడుపాయల వనదుర్గా అమ్మవారిని విఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్తో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ చిన్నతోకట్టలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి నేతలు ఘన నివాళులర్పించారు. నక్కలపల్లి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు జాజుల క్రాంతి ఆహ్వానంతో పలువురు నాయకులు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అసోసియేషన్ మెంబర్ల ఆహ్వానంతో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, జక్కుల మహేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నాయకుడు శ్రీ గణేష్, బీఆర్ఎస్ నాయకులు ముప్పిడి మధుకర్, టిఎన్ శ్రీనివాస్ వేడుకల్లో పాల్గొనగా అసోసియేషన్ మెంబర్లు సీతారాం, పరమేష్, కొండల్, ముఖేష్, వేణు, హరితో పాటు పలువురు పూర్తి సహకారాన్ని అందించారు. కంటోన్మెంట్ 1వ వార్డు చిన్నతోకట్ట నక్కలపల్లి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. అనంతరం అన్నానగర్తో పాటు పలు ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమంలో మహేష్ రెడ్డి పాల్గొన్నారు. వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు సీతారాం, వేణు, పరమేష్, సాయి, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డు ఆదర్శ్ నగర్, అంబేద్కర్ నగర్లో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా బోర్డు మాజీ సభ్యుడు లోకనాథం పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ విగ్రహాలకు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో చంద్రకుమార్, బాలరాజ్, సుమన్, శివ, గంగాధర్లతో పాటు పలువురు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ తన అనుచర వర్గంతో కలిసి అన్నానగర్ చౌరస్తాలో నిర్వహించిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. సీనియర్ నాయకులతో కలిసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. నరసింహన్ కన్నన్తో పాటు అరవింద్లను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కంటోన్మెంట్ పలు ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బోయినపల్లి, నక్కలపల్లి బస్తీ, పికెట్ చౌరస్తా, బాలన్రాయ్ చౌరస్తా, కంటోన్మెంట్ 2వ వార్డు తదితర ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమంలో తన అనుచర వర్గంతో కలిసి పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటాలకు ఘన నివాళులర్పించారు. కంటోన్మెంట్ 4వ వార్డు గాంధీనగర్లోని బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పనాస సంతోష్ ఘన నివాళులర్పించారు. బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని గాంధీ కాలనీలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. అతిథిగా సంతోష్ పాల్గొన్నారు. కాలనీ అధ్యక్షురాలు సురేఖ, ఎల్లమ్మ, శారద, పద్మ, కలమ్మ, లలిత, బాబు, బాయ్, మహేష్, విజయలక్ష్మి, ఇస్మాయిల్ మనుషులతో పాటు పలువురు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బద్రీనాథ్ యాదవ్ కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్లో నిర్వహించిన బాబు జగ్జీవన్రావు జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని బాబు జగ్జీవన్రావు అమర్ హై అంటూ నినాదాలు చేశారు. బాబు జగ్జీవన్రావు విగ్రహానికి పూలమాలతో బద్రీనాథ్ యాదవ్ నివాళులర్పించారు. సత్యనారాయణ, శాంబా శివ, మధు, రామకృష్ణ తదితరులు బద్రీనాథ్ యాదవ్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. మోనా డివిజన్ అంబేద్కర్ నగర్లో బాబు జగ్జీవన్రావు జయంతి వేడుకలను బస్తీవాసులు ఘనంగా నిర్వహించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ సంతోష్ యాదవ్తో పాటు స్థానిక నాయకులు నారాయణ, శివ, రాజు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నాగేష్ యాదవ్ తన అనుచర వర్గంతో కలిసి అన్నానగర్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో బాబు జగ్జీవన్రావు విగ్రహానికి ఘన నివాళులర్పించారు. బాబు జగ్జీవన్రావు ఆశయాలను నెరవేర్చేలా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. 8వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కేజీ రవికుమార్ ఆదర్శ్ నగర్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని బాబు జగ్జీవన్రావు విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఆదర్శ్ నగర్ ఫౌండర్ బాలరాజ్ సభ్యులు ఉదయ్ కిరణ్, పవన్, లయన్, విజయ్, సుమన్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.